నమస్కారం, మీరు చూస్తున్నది అనేక వార్తలను మీకు అందిస్తున్న Rudra News. స్నేహం రెండక్షరాల తీయని పదం. చిన్న పెద్ద ఆడా మొగ తేడా లేకుండా అందరినీ ఒకటి చేస్తుంది. ఎక్కడ పుట్టారో ఎక్కడ పెరిగారో తెలియదు. ఫ్రెండ్షిప్ అనే బంధం వారిని కలకాలం ఒకటిగా ఉంచుతుంది. అమ్మ ఒడి వీడాక, నాన్న చెయ్యి వదిలాక దొరికే తోడు స్నేహితులు. కష్టమైన కన్నీళ్ళైనా పంచుకునేది నేస్తమే. అడుగడుగునా అండగా నిలిచే ఆత్మ బంధువు స్నేహితుడే. అవును, స్నేహితులు సంతోషాలను పంచుతారు, భావాలను పంచుకుంటారు, గతాన్ని గుర్తు చేస్తారు, వర్తమానాన్ని వడ్డిస్తారు. స్నేహానికి ఉన్న గొప్పతనం వర్ణించడం ఎవ్వరితరం కాదు. స్నేహాన్ని స్వయముగా అనుభవిస్తేనే దానిలోని మాధుర్యం అర్థమవుతుంది. ఎవరి మాటలు వింటే ఆనందం కలుగుతుందో, ఎవరు దూరం అయితే కళ్ళల్లో నీళ్లు తిరుగుతాయో, ఎవరు ప్రక్కన లేకుంటే తీరని వెలితిగా ఉంటుందో ఆ వ్యక్తే అస్సలైన ఫ్రెండ్ అని చెప్పొచ్చు. ఎలా బ్రతకాలో, ఎంత అందంగా జీవించాలో స్నేహమే నేర్పుతుంది. ఫ్రెండ్షిప్ డే సందర్భంగా Husnabad పట్టణంలోని శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయంలో మహిళలంతా ఫ్రెండ్షిప్ డే బ్యాండ్స్ కట్టుకొని ఒకరికొకరు శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఫ్రెండ్షిప్ డే వేడుకలు ఘనంగా నిర్వహించారు. శనివారం సందర్భంగా పారాయణం నిర్వహిస్తూ భజన కార్యక్రమాలు నిర్వహించారు.
ఔషధం జగతస్సేతు సత్యధర్మ పరాక్రమః భూతభవ్య కర్త విశ్వబాహు నామదో వాసవానిజః అపాన్నిషానాముగ్రభక్తప్రతిష్ఠः స్కంద స్కందధరో దుర్యో వరదో వాయువాహనః వాసుదేవో బృహద్భాను ఆదిదేవ పురంధరః అశోకస్తారణస్తార శూరశౌరిగణా పద్మీ పద్మనివేశనః పద్మనాభో అరవిందాక్ష పద్మగర్భ శరీరభృత్. మత్స్యకూర్మ గోవింద మధుసూదన హరి గోవింద గోవింద హరి గోవింద.
గోకుల నందన గోవింద, వరాహమూర్తి గోవింద, వామన పురాణ గోవింద, బలరామానుజ గోవింద, నాయక గోవింద, శ్రిత జన పాలక గోవింద, దరిద్ర జన పోషక గోవింద, ధర్మ సంస్థాపక గోవింద, గోవింద నందన గోవింద, అనాథ రక్షక గోవింద, ఆపద్బాంధవ గోవింద, శరణాగత గోవింద, కరుణాసాగర గోవింద, గోవింద పాప వినాశన గోవింద, పాహి మురారి గోవింద, గోకుల నందన గోవింద, శ్రీముద్రాంకిత గోవింద, శ్రీవత్సాంకిత గోవింద, ధరణి నాయక గోవింద, శంఖ చక్రధర గోవింద, శార్ంగధర గోవింద, హరి గోవింద, గోకుల నందన గోవింద, భక్త కళ్యాణ గోవింద, వీరనామ గోవింద, హరి రామ ప్రియ గోవింద,
స్నేహానికన్న మిన్న లోకాన లేదురా. స్నేహానికన్న మిన్న లోకాన లేదురా. కడదాక నీడలాగా నిన్ను వీడిపోదురా. నీ గుండెలో పూచేటిది, నీ శ్వాసగా నిలిచేటిది ఈ స్నేహమొకటేనురా. స్నేహానికన్న మిన్న లోకాన లేదురా. తులతూగే సంపదలున్నా స్నేహాని సరిరావన్నా. పలుకాడే బంధువులున్నా నేస్తానికి సరికారన్న. మాయా మర్మం తెలియని చెలిమే ఎన్నడు తరగని పెన్నిదిరా. ఆ స్నేహమే నీ ఆస్తిరా, నీ గౌరవం నిలిపేనురా, సందేహమే లేదురా. స్నేహాని కన్న మిన్న లోకాన లేదురా. కడదాక నీడలాగా నిన్ను వీడిపోదురా. త్యాగానికి అర్థం స్నేహం, లోభానికి లొంగదు నేస్తం. ప్రాణానికి ప్రాణం స్నేహం, రక్తానికి రక్తం నేస్తం. నీది నాదను భేదం లేనిది నిర్మలమైనది స్నేహమురా. ధృవతారలా స్థిరమైనది ఈ జగతిలో విలువైనది ఈ స్నేహమొకటేనురా. స్నేహాని కన్న మిన్న లోకాన లేదురా. కడదాక నీడలాగా నిన్ను వీడిపోదురా. నీ గుండెలో పూచేటిది, నీ శ్వాసగా నిలిచేటిది ఈ స్నేహం ఒకటేనురా.
స్వామి గోవింద గోవింద, జై శ్రీరామ్. ఈరోజు స్నేహితుల దినోత్సవం. అందరికీ స్నేహితుల దినోత్సవ శుభాకాంక్షలు. ఏంటంటే స్నేహితులు స్నేహం కన్నా గొప్పది ప్రపంచంలో లేదు. అలనాడు కృష్ణుడు కుచేలుడు ఎంతో గొప్పగా స్నేహం చేశారు. కుచేలుడు చాలా పేదవాడైన కృష్ణుడు అటుకులు తీసుకొని అనంతమైన సంపదను కుచేలుడికి ఇచ్చాడు. ఈరోజు కూడా స్నేహానికి ఉన్న విలువ తెలుస్తలేదు ప్రపంచంలో, కానీ దాన్ని తెలుసుకోవాలి. స్నేహం కన్నా గొప్పగా ఏది లేదు. ఏది స్నేహం కన్నా ముందు ఏది నిలువదు. అది అన్నీ మనము మార్చుకొని, అందరి మనస్తత్వాలు మార్చుకొని అందరూ కలిసి ఉండాలనేది నా కోరిక. ఈ వెంకటేశ్వర స్వామి గుడిలో ఆ భగవంతుని నేను అదే కోరుకుంటున్నాను. ఊరంతా ఏకమై ఈ వెంకటేశ్వర స్వామి గుడిని అభివృద్ధి చేసి ఇంకా దినదిన ప్రవృద్ధమానమై ఎంతో గొప్పగా ఉండాలని నేను కోరుకుంటున్నాను.
నారాయణ, ఓం నమో వెంకటేశాయ. ఈరోజు Husnabad పట్టణంలోని శ్రీ వెంకటేశ్వర స్వామి సన్నిధిలో మహిళలమంతా కలిసి సామూహికంగా భజనలు పారాయణలు చేసి ఈరోజు స్నేహితుల దినోత్సవం సందర్భంగా పాశ్చాత్య కల్చర్ కాకుండా మన భారతదేశ సంస్కృతి సాంప్రదాయాన్ని కాపాడుకుంటూ ఈ స్నేహితుల దినోత్సవం కూడా మేము దైవ కార్యక్రమంగా భావించి దేవుడి దగ్గర సమర్పించిన స్నేహితుల దినోత్సవ దూది దారాలు అవి స్వామివారి ఆశీస్సులు పొంది మేమందరం ఒకరికొకరం స్నేహితులం కట్టుకోవడం జరిగింది. ఏది చేసినా కూడా మేము ఏదో ఫోటోలకు అలా కాకుండా ప్రతిదీ కూడా ఆధ్యాత్మికంగా చేసుకోవడం మా Husnabad మహిళలకు చాలా అరుదు. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా ఏ కార్యక్రమం చేసినా కానీ ఫోటోలకు అలా కాకుండా భక్తి పరంగా, ఆధ్యాత్మిక పరంగా, సాంస్కృతిక సాంప్రదాయ పరంగా చేసుకోవడం మాకు అలవాటు కాబట్టి ఇలా స్నేహితుల దినోత్సవం రోజు అందరం కలిసి గుడిలో చేసుకోవడం అనేది మాకు చాలా సంతోషంగా ఉంది. ఇలాగే అందరం కలిసి కట్టుగా ఉండి ప్రతి కార్యక్రమం కూడా ఇలాగే నిర్వహించాలని, స్నేహితుల కంటే గొప్ప ఏది లేదు, ఏ బంధుత్వం కంటే గొప్పనైనది స్నేహం. కాబట్టి ఎక్కడో ఉన్న బంధువులు మనకు ఆపతో సంపతో వస్తే రారు, పక్కనున్న స్నేహితులే మనకు అవుతారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా స్నేహభావంతో స్నేహాన్ని ఇంకా పెంచుకోండి, రెట్టింపు చేసుకోండి. స్నేహమే మనకు ఎల్లవేళలా కాపాడుతుంది. కాబట్టి స్నేహమేరా జీవితం, స్నేహమేరా శాశ్వతం అనుకుంటూ కొనసాగించాలని, మన స్నేహితులు ఎప్పుడు ఎల్లవేళలా ఇలాగే కొనసాగాలని, ఆ స్వామివారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని, దేశమంతా సుభిక్షంగా ఉండాలని మనసారా కోరుకుంటూ ఆ స్వామివారికి శతకోటి వందనాలు చేసుకుంటూ జై శ్రీమన్నారాయణ.
మా స్నేహము Husnabadలో 25 సంవత్సరాల నుండి ఇలాగే ఉంటుంది, ఎప్పటికి కూడా ఇలానే ఉంటాం. ఈ స్నేహం అనేది కులాలకు అతీతంగా, రంగు రూపు చూడకుండా, భేద గొప్ప తేడా లేకుండా మేము స్నేహితుల దినోత్సవాన్ని ఈరోజు జరుపుకుంటున్నాం. ఇది మాది ఉదాహరణ, ఎగ్జాంపుల్.